హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఆయిల్ ఏమీ వాడకుండా పన్నీర్ టిక్కాని ఎయిర్ ఫ్రైయర్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ paneer tikka చాలా tasty గా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా పన్నీర్ మరియు ఉల్లిపాయలు, క్యాప్సికమ్ని ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు చిలికిన పెరుగును వేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కసూరి మెతిని నలిపి వేసుకోండి. అలాగే ఇందులోకి సెజ్వాన్ సాస్ ఉంటే దాన్ని వేసుకోండి, లేకపోతే వేసుకోవసరం లేదు. తర్వాత కొద్దిగా టమాటా సాస్ని కూడా వేసుకొని కొద్దిగా చాట్ మసాలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిని బాగా బీట్ చేస్తూ మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా క్రీమీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ని మొత్తం వేసేసి ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ ముక్కలకి బాగా మసాలా పట్టించిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయాలి. తర్వాత మీ ఇంట్లో టిక్కా చేసుకునే స్టిక్స్ ఉంటే ఉపయోగించుకోండి, లేకపోతే ఇలా టూత్ పిక్స్ ఉంటాయి కదా, వీటికి ఒక్కొక్క వెజిటేబుల్ని ఇలా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆ టూత్ పిక్కి ఎన్ని వీలైతే అన్ని వెజిటేబుల్స్ని కుచ్చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ మీకు పన్నీర్ కానీ ఏమైనా మిగిలితే వాటితో చిల్లీ పన్నీర్ కూడా చేసుకోవచ్చు. ఇలా అరేంజ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకుందాం. దీనికోసం air fryer తీసుకొని ఇలా ట్రేస్లో పెట్టేసుకున్న తర్వాత దీని మీద మిగిలిన మసాలాను కొంచెం కొంచెంగా వేసుకోండి. దీని వలన మసాలా టిక్కాలకు అంటుకొని చాలా tasty గా ఉంటుంది. సో ఇలా మసాలా మొత్తం వేసేసుకున్న తర్వాత దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మీకు నచ్చితే ఆయిల్ వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసి వన్ ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ అయినా లేకపోతే టూ హండ్రెడ్ డిగ్రీస్ మీద అయినా ఒక పదిహేను నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. దీన్ని పదిహేను నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే ఇలా చక్కగా కుక్ అయి ఉంటుంది. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా మనకి టిక్కా రెడీ అయిందో. దీనిని కొంచెం చల్లారాక తీసుకొని తింటే చాలా tasty గా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర టిక్కా చేయగా మిగిలిన ఇలా పన్నీర్ ముక్కలని ఒక ప్యాన్లో వేసుకొని ఉప్పు, కారం, పసుపు, మసాలా వేసుకొని ఇలా కడాయి పన్నీర్ చేసుకొని తింటే చాలా tasty గా ఉంటుంది. ఈ కడాయి పన్నీర్ చపాతీలోకైనా, రోటీలోకైనా, పుల్కాలోకైనా చాలా tasty గా ఉంటుంది. దీనిని కూడా మీరు ఒకసారి ట్రై చేయండి.
సో చూసారుగా కడాయి పన్నీర్ మరియు అలాగే పన్నీర్ టిక్కాను ఎంత ఈజీగా చేసుకోవచ్చో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Please subscribe to my channel.